నమస్కారం. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అంటారు. శ్రావణ మాసంలో శని త్రయోదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు విష్ణు భక్తుడు, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన మాసం శ్రావణ మాసం. అందువల్ల శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి రోజు ఎవరైనా సరే ప్రత్యేకమైనటువంటి అర్చన కార్యక్రమాలు చేసినట్లయితే జాతక శని దోషాలు, రాశి శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. శని భగవానుడికి సంబంధించి వేదంలో ఒక మంత్రం చెప్పారు. శనిగ్రహానికి సంబంధించిన ఆ వేద మంత్రాన్ని శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశి సందర్భంగా వింటేనే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన వేద మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న స్తపతు సూర్య శంవాతో వాత్పరప అపశ్రిద. ఇది వేదమంత్రం. శని భగవానుడికి సంబంధించిన ఈ వేద మంత్రాన్ని శ్రావణ శని త్రయోదశి రోజు విన్నట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే గరుడ పురాణంలో శని త్రయోదశి రోజు వెలిగించాల్సిన ఒక ప్రత్యేకమైన దీపం గురించి చెప్పారు. అది చాలా శక్తివంతమైన దీపం. సహజంగా శని త్రయోదశి అంటే అందరూ శని భగవానుడికి విగ్రహానికి నవగ్రహాలయంలో నువ్వుల నూనెతో అభిషేకం చేయటం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయటం చేస్తారు. అలాగే దేవాలయంలో శని భగవానుడిని దర్శనం చేసుకోవటం, రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకోవటం, జమ్మి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకోవటం చేస్తారు. శనికి ప్రియమైన నువ్వుల దానం ఇవ్వటం చేస్తారు. అయితే శ్రావణ మాసంలో వచ్చిన శని త్రయోదశి కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన శక్తివంతమైన దీపాన్ని మీ ఇంట్లో వెలిగిస్తే భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి. జాతక పరంగా కానీ రాశి పరంగా కానీ ఎలాంటి శని దోషాలున్నా అవన్నీ పోగొట్టుకోవాలంటే గరుడ పురాణంలో చెప్పిన ఆ దీపాన్ని ఖచ్చితంగా శ్రావణ శని త్రయోదశి రోజు వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ముందుగా పొట్టు తీయని నల్ల మినుములు కొన్ని తీసుకొని వాటిని పిండిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత నల్ల నువ్వులు కొన్ని తీసుకొని వాటిని పిండిలాగా చేసుకోవాలి. ఆ తర్వాత నల్ల బెల్లం లేదా తాటి బెల్లం తీసుకొని ఆ తాటి బెల్లాన్ని దంచి పొడిలాగా చేసుకోవాలి. రాళ్ల ఉప్పు కొద్దిగా తీసుకొని ఆ రాళ్ల ఉప్పును దంచి పొడిలాగా చేసుకోవాలి. కాబట్టి పొట్టు తీయని నల్ల మినుముల పిండి, నల్ల నువ్వుల పిండి, తాటి బెల్లం పొడి, రాళ్ల ఉప్పు పొడి, ఈ నాలుగింటిని మిశ్రమంలా చేసి ఈ నాలుగింటిని కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేయాలి. ఈ ప్రత్యేకమైన ప్రమిదలో శ్రావణమాస శనిత్రయోదశి రోజు మీ ఇంట్లో పడమర దిక్కులో దీపం వెలిగించాలి. ఆ దీపం కూడా ఎలా వెలిగించాలంటే ఇలాంటి ప్రమిదలు రెండు తయారు చేసుకోవాలి. ఆ రెండు ప్రమిదలు కూడా మీ ఇంట్లో పడమర దిక్కులో ఒక పీట మీద ముగ్గు వేసి ఏర్పాటు చేసుకోవాలి.
ఈ రెండు ప్రత్యేకమైనటువంటి మిశ్రమంతో చేసిన ప్రమిదల్లో గేదె నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడింటిని సమాన భాగాలుగా కలిపి పొయ్యాలి. అలా పోసిన తర్వాత మొదటి ప్రత్యేకమైన ప్రమిదలో నాలుగు తెలుపు ఒత్తులు వేయాలి. రెండో ప్రత్యేకమైన ప్రమిదలో నాలుగు నలుపు ఒత్తులు వేయాలి. ఇలా గరుడ పురాణంలో చెప్పబడినటువంటి ఈ ప్రత్యేకమైన దీపాన్ని శ్రావణ శనిత్రయోదశి రోజు వెలిగించడం ద్వారా జాతకంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో శని ఉండటం వల్ల తీవ్రమైన ఇబ్బందులు శని దశలో కానీ అంతర్దశలో కానీ ఎదుర్కొంటున్న వాళ్ళు వాటి నుంచి తొందరగా బయటపడతారు. గోచార పరంగా కూడా ఏలినాటి శని, అష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని వాటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శ్రావణ శనిత్రయోదశి సందర్భంగా వేదములో చెప్పబడినటువంటి శని భగవానుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని వింటే సమస్త శుభాలు కలుగుతాయో, సకల శని దోషాలు తొలగిపోతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శమగ్నిరగ్నిభిః కరశ్చన్న స్తపతు సూర్యః శంవాతో వాత్వరప అపశ్రిదః. ఈ మంత్రాన్ని వీలైతే పఠించండి లేదా శ్రవణం చేయండి. అన్ని రకాలైన శని దోషాలు తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.